TDP MP CM Ramesh హల్చల్. స్థానిక సంస్థల ఎమ్మెల్సీ ఎన్నికల సందర్భంగా తెలుగుదేశం పార్టీ MP CM Ramesh శుక్రవారం జమ్మలమడుగులో హల్చల్ చేశారు. పోలింగ్ బూత్లోకి వెళ్లేందుకు ఆయన ప్రయత్నించారు. అయితే అనుమతి లేదంటూ ఎంపీని పోలీసులు వెనక్కి పంపారు. మరోవైపు Rajampeta లో పోలీసులు ఏకపక్షంగా వ్యవహరించారు. ఓటు హక్కు లేని టీడీపీ నేతలను పోలింగ్ బూత్లోకి అనుమతించారు. దీనిపై MP Mithun Reddy, ఎమ్మెల్యే శ్రీనివాసులు అభ్యంతరం వ్యక్తం చేశారు. అయినప్పటికీ అధికారులు కానీ పోలీసులు పట్టించుకోలేదు. కాగా ఎమ్మెల్సీ ఎన్నికల నేపథ్యంలో అధికార పార్టీ అడుగడుగునా అధికార దుర్వినియోగం పాల్పడుతుంది. స్థానిక ఎమ్మెల్సీ ఎన్నికల్లో నెగ్గేందుకు అందిన కాడికి ప్రలోభాలను గురిచేస్తూ లొంగిన వారిపై దౌర్జన్యాలకు అధికార పార్టీ తెరతీసింది. మరోవైపు అసెంబ్లీ, శాసనమండలి సమావేశాలను గాలికి వదిలేసి పలువురు మంత్రులు గత వారంగా జిల్లాలో తిష్టవేసి చక్రం తిప్పుతున్నారు. బలం లేని చోట కూడా బలవంతంగా నెగ్గేలా కుతంత్రాలు చేస్తుంది. స్వయానా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు శిబిరాలు పెట్టించి మరీ టెలికాన్ఫరెన్స్ నిర్వహిస్తున్నారు.
For more videos, please subscribe our channel.